జమ్మూ కాశ్మీర్లోని బైసారాన్ దగ్గర ఉగ్రదాడిని నిరసిస్తూ జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో కాశ్మీర్ కొండల్లో టెర్రరిస్టుల మారణకాండను నిరసిస్తూ బుధవారం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. సుమారు 200 మంది జనసేన నాయకులు, కార్యకర్తలు నగరంలోని గాంధీబొమ్మ వద్దకు చేరుకుని అమరులైన వారికి నివాళులర్పిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు మాట్లాడుతూ, జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారన్నారు. అందులో భాగంగా బుధవారం జాతీయ జెండాను అవనతం చేయడం జరిగిందని, అదే విధంగా కొవ్వొత్తులతో నివాళులు అర్పించామన్నారు. గురువారం, శుక్రవారం కూడా నిరసన, మానవహారం నిర్వహిస్తామన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఒకేసారి 28 మందిని పొట్టన పెట్టుకోవడం బాధాకరమని, అందులో మన రాష్ట్రం నుంచి ఇద్దరు ఉండటం మన జిల్లా వాసి వారిలో ఒకరు అవటం హృదయవిదారాకమన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా భద్రత దళాలు గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర ప్రధాన కార్యదర్శులు శనివారపు అజయ్ బాబు, షేక్ కంతర్, నగర కార్యదర్శులు సుమంత్, డివిజన్ ఇన్ఛార్జీలు బిల్ల ఉదయ్ కిరణ్, శ్రీమంతుల కిషోర్, కనగలూరు సురేష్, ఊటుకూరు శ్యామ్, చుక్కల భీమయ్య, భార్గవ రాముడు, Pasupuleti Srinivasulu, Anandarao, Vangala Srinivasulu, rural IT coordinator Charan Ram, నగర కార్యదర్శి బీదవాకం బాలు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో క్రితంలో గత 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల్లో ఎండలు లేని విధంగా ఈరోజు కాశ్మీర్లో పెహల్గామాలో జరిగిన దాడి నిన్న అమానుషం. నిజంగా భారతదేశం అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడిన సంఘటన ఏదైతే నిన్న కాశ్మీర్లో జరిగింది. దీన్ని ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ 3 రోజుల్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంతాప దినాలుగా ప్రకటించి ఈ 3 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించి అక్కడ మృతి చెందిన 28 మంది కుటుంబాలకు మేమందరం నివాళులు ఘనంగా అర్పించాలని చెప్పి ఒక ప్రకటన అయితే చేశారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం జనసేన పార్టీ నగర కార్యాలయంలో జెండాని అవహతనం చేసి ఈరోజు సంతాప దినాలుగా 3 సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం నెల్లూరు నగరంలోని పట్టణ ప్రధాని కూడల్లో గాంధీ బొమ్మ వద్ద ఈరోజు నగర జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ కొవ్వొత్తులతో ఆ చనిపోయిన అమర వీరులకి, ఆ 28 మంది కుటుంబాలకి ఈరోజు ఇక్కడ సంతాపాన్ని తెలపడం జరిగింది. ఏదైతే నిన్న జరిగిన ఈ చర్య, 28 మంది కుటుంబాలు, ఇద్దరు విదేశాలని తీసేస్తే 26 మంది భారతీయ టూరిస్టులని అతి దారుణంగా, అతి కిరాతకంగా, ఈరోజు అతి పైశాచికంగా ఈరోజు వచ్చేసి వారు చంపడం అనేది నిజంగా చాలా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో వాళ్ళకి ప్రతీకారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో రివెంజ్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ 3 రోజులు కూడా ఆ చనిపోయిన 26 మందిలో ఇద్దరు ఆంధ్రవాసులు కావడం, అందులో ఒకరు మన నెల్లూరు జిల్లా కావలి వాసులు కావడం నిజంగా చాలా బాధాకరం. ఇంకా రానున్న రోజుల్లో ఇటువంటి చర్యలు ఏవీ జరగకుండా భారతదేశ ప్రభుత్వం కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకునే విధంగా ముందరకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ ఈరోజు గాంధీ భవన్ ప్రదర్శించాం. రేపు పార్టీ కార్యాలయంలో అందరం మౌన ప్రదర్శన నిర్వహిస్తాం. తర్వాత ఎల్లుండి మానవహారం నిర్వహించి ఈ 3 రోజుల్ని సంతాప దినాలుగా ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద అందరూ కలిసి సంతాప దినాలుగా ఈ 3 రోజుల్ని జరుపుకొని ఆ చనిపోయిన వీరులకి ఘన నివాళులు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.